నాకెవరు లేరు సార్. ఎవరు సార్ మీరు?
అదే పూజ
నేను అన్నం పెడతాను, నన్ను ఇంటికి పంపించమ్మా సువార్త మేడం, నన్ను పంపించమ్మా. నా పేరు ముల్లంగి కీర్తి, నాది విజయవాడ. మీరు ఈ హోమ్కి న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుంది. మీరు తీయాలి. మా బాధ ప్రపంచానికి చూడాలంటే
పైన
న్యాయం చేయి నాకు.
నేను వచ్చినప్పుడు కూడా మీరు ఇలాంటి చేయకూడదు, అర్థమవుతుందా?
సుప్రీంకోర్టు జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు నాకు న్యాయం చేయాలి అంతే. నా అమ్మకు నన్ను ఇచ్చి పంపించండి, మీకు దండం.
అయితే వెంటనే యాక్షన్ తీసుకుంటామమ్మా. అలాగ వచ్చినట్టయితే వీళ్ళు ఏంటంటే పేరెంట్స్ వాళ్ళు కకృతి పడతారు. నేను అప్పటికే పేరెంట్ ఎప్పుడైనా అడ్మిషన్కి వచ్చినప్పుడు నా ఫోన్ తప్ప ఎవరి ఫోను వాడొద్దని చెప్తాను.
అన్న చిన్న క్లాస్
ఎందుకంటే వాళ్ళ ఫోన్స్ not allowed అమ్మా, లోపలికి not allowed. వీళ్ళు ఏంటంటే అలా అయిందమ్మా ఇలాగ అయిందమ్మా చెప్తారు. కానీ అది మనం పూర్తిగా అనలైజ్ చేసుకొని అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం వెళ్ళాలి తప్పితే అది ఒక అమ్మాయి చెప్పిందని మనం వెంటనే ఫార్వర్డ్ అవ్వలేము. ఎందుకంటే వాళ్ళు మానసిక ఏంటంటే వాళ్ళు రోజు ఫోన్ చేయాలి, కానీ మాకు రోజు చేస్తాం. ఎందుకంటే చేయకపోతే అన్నం తిన్నంటది.
అంటే అందరినీ వదిలేసి పర్టికులర్గా ఒక కుమారి గారి గురించి మాట్లాడడానికి అలాగా ప్రధాన ఉద్దేశం మేడం.
అదే చెప్తున్నాను. కుమారి గురించి ఎంత చెప్తున్నారంటే ఆ అమ్మాయి ఏదో తీసుకుందమ్మా మా అమ్మల దగ్గర వాళ్ళ దగ్గర అని చెప్తున్నారు వీళ్ళు. కానీ ఆ అమ్మాయిని అడిగినట్టయితే ఏమోనమ్మా నేను ఎప్పుడు తీసుకోలేదు అన్నట్టుగా ఆమె చెప్తుంది. అయితే మాకు విట్నెస్ ఉండాలి ఫస్ట్. ఆ విట్నెస్ శాఖ నుంచి ఆ అమ్మాయిని మేము త్వరలో ఆ అమ్మాయి మీద
ఎవరు మేడం హోమ్ లో కుమారి అన్న ఆమె
ఇప్పుడు ఏ చర్యలు తీసుకుంటారు మేడం? ఇప్పుడు ఏం చేయబోతున్నారు మేడం?
హెల్పర్గా పనిచేస్తున్నారు ఆవిడ.
ఏం చేస్తారు?
మేడం ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఈ పిల్లలందరినీ చేస్తారు?
అయితే మాత్రం రిలీజ్ చేయడం అయితే కమిటీ వాళ్ళందరికీ కాల్ చేయడం జరిగింది. రిలీజ్ అయితే ఎవరికి ఇవ్వాలి అని వాళ్ళే నన్ను అడుగుతున్నారు. ఎవరు తీసుకునే పరిస్థితిలో లేరమ్మ,
అంటే పోలీసులు ఉండగానే ఎంత కలిసి పంపిస్తే ప్రమాదం కదండి సమాజానికి.
ప్రమాదము. అయితే ఇప్పుడు మేము మెంటల్ కేర్ హాస్పిటల్కి కలెక్టర్ గారు కూడా కాల్ చేశారట, వీళ్ళ మానసిక పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. అయితే మాత్రం ఇప్పుడు మేము ఐదుగురిని కూడా మేము తీసుకువెళ్తాం అక్కడికి.
హోంమంత్రి
ఎందుకంటే పర్టికులర్గా ఈ 5 మందినే పెట్టాం కదా, అంటే మీకు చెప్తున్నాను మామూలుగా. ఇప్పుడు ఐదుగురినే ట్రై చెయ్యం. ఈ ఐదుగురు ట్యాబ్లెట్ వేసుకోరండి. ట్యాబ్లెట్ ఎందుకంటే రోజు మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి వీళ్ళకి. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటేనే వాళ్ళు స్లీప్కి వెళ్తారు, అది ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. మనం అడుగుతాం అమ్మ ట్యాబ్లెట్ వేసుకో అంటే నేను వేసుకోను. అప్పుడు మనం ఏం చేస్తాం, ఎందులో అమ్మ ఎలాగైనా వేసుకోవాలి, అన్నం తినాలి అంటే ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ అన్నం తింటే కానీ ట్యాబ్లెట్ వేయడం అవుతుంది. ఆ అన్నం తిన్నంటారు, అంటే వాళ్ళ మానసిక పరిస్థితి తిన్నాం అంటారు. అప్పుడు మనం ఏం చెప్తాం, అమ్మ కొంచెం తినకపోతే ఎలాగమ్మా చేయరమ్మా అని అంటే అది బలవంతం అంటే మరి నేనేం చేయలేను.
ఈ పిల్లల చేతుల పైన మేడం కోసుకొని ఎట్లా వస్తున్నాయి వాళ్ళకి?
కోసుకుంటారండి.
కట్ రాయితో కూడా కోసుకుంటారండి.
అవన్నీ బ్లేడ్లు గాని.
వాళ్ళకి క్లిప్పులు తీసేస్తాం, అద్దం ఇవ్వము. ఎక్కడో చిన్న దొరుకుతుంది, దాంతో ఫుల్గా కట్ చేసుకుంటారు. అందుకే నేను చెప్తున్నాను, అమ్మాయి మన దగ్గరకు వచ్చినట్టు ఎప్పుడైతే అలా కటింగ్ చేసుకుందో, ఎప్పుడైతే హైట్ అవి ఎక్కుతున్నదో వెంటనే మేము ఎంసీహెచ్కి రిఫర్ చేస్తాం. ఎందుకంటే సూసైడ్ టెండెన్సీ ఉండొచ్చు ఆ అమ్మాయికి, కటింగ్ చేసుకున్నా ఇది ఉండొచ్చు. కనుక మేము వెంటనే అది మెంటల్ కేర్ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తాము. ఇంకా ఇంకా ఏమైనా లోపల ఇంకా ఇది బాగాలేకపోతే కేజీహెచ్ కూడా పట్టుకెళ్ళి ట్రీట్మెంట్ చేయవలసి ఉన్నది, చేస్తుంటాం కూడా మేము.
మంత్రి గారు స్పందించారు కదండి, హోంమంత్రి గారు స్పందించారు.
మ్యామ్, ఇంతమందిని మీరు ట్రీట్ చేసిన ఎట్లా ఉంది
నేను చెప్తున్నాను,
ఏంటి అప్పారావు గారు, మీరు
అసలు?
ఒక అమ్మాయి నార్మల్ అమ్మాయి, వైట్గా ఉన్న అమ్మాయి, ఇంకో నలుగురు వాళ్ళ నలుగురికి మేము ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయికి అయితే డే బై డే కౌన్సిలింగ్ పట్టుకెళ్తున్నాం.
ఏంటి వెనక్కి తోసేస్తున్నారండి. ఇగో సాయి సాయి కొంచెం వెనక్కి రా.
డే బై డే అంటే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంటుంది. వాళ్ళ మానసిక పరిస్థితి ఒకలాగా ఒకలా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు నలుగురిలో ఒక అమ్మాయికి తల్లిదండ్రులు చనిపోయారు, అమ్మమ్మ ఉంది. అమ్మమ్మ ఏంటి ఆ అరుగు మీద ఈ అరుగు మీద కూర్చుంటుంది, లేదమ్మా నాకు పోషకాహారం లేదు, నేను ఒక అమ్మాయి కేసు.
సాయి, నీది వస్తుంది, నీది వస్తుంది.
ఒక అమ్మాయికి తల్లిదండ్రులు ఉంటారు, ఇద్దరును మ్యారేజ్ చేసుకుంటారు. ఈ పిల్లని చూడడానికి అవ్వదు. ఎవరికి అప్పు చెప్తాం అంటే కమిటీ వారికి చెప్తాను, మేడం ఇగో ఈ పాప ఇలా అడుగుతుంది మీరు అంటే, లేదు మేడం వాళ్ళ అమ్మాయి పరిస్థితి ఇది, వాళ్ళ నాన్నగారి పరిస్థితి అని అక్కడ కమిటీ వాళ్ళు చెప్తారు, చైల్డ్ వెల్ కమిటీ. ఆ కమిటీ ద్వారా వాళ్ళు అనలైజ్ చేసి ఆ పిల్లల్ని వాళ్ళ స్థితిగతులు చూసుకొని మనం రిలీజ్ చేయకపోవడం జరుగుతుంది. కానీ ఇది మనం వచ్చినట్టు మనం వెళ్ళిపోదాం అంటే మాత్రం ఇక్కడ కుదిరే పని కాదు.
మేడం పిల్లలంతా కూడా చూస్తూ
అంటే వాళ్ళు ఒక
పదార్థాలు అవి తీసుకోవడం అనేది మన హోమ్లో జరగని పని. వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ డాక్టర్ గారు చెప్పాను, వచ్చిన తర్వాత వాళ్ళే చెప్తారు, ఉందమ్మా నాకు అలవాటు ఉందంటే వెంటనే మేము అందుకే వెంటనే టెస్ట్ పంపుతాం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని.
ఏంట్రా అప్పారావు నీ సెల్ వస్తుంది సాయనా?
రేపొద్దున మనం ఇక్కడే అవుతుందని అనొచ్చు, అలాగే వెంటనే పంపిస్తాం. వాళ్ళే చెప్తారు, అమ్మ నేను బయట తిరిగాను, నాకు ఈ అలవాటు ఉందమ్మా, నాకు అలవాటు ఉందని చెప్తారు వాళ్ళు. వెంటనే డాక్టర్ గారు మేడం మేము డిస్కస్ చేసుకుంటాం, సూపరింటెండెంట్ నేను, మేడం ఇగో ఈ అలవాటు ఉందట ఏం చేద్దాం, లేదంటే ఒకసారి టెస్టింగ్ పంపుదాం ఎందుకైనా మంచిదనేసి అలా తీసుకెళ్ళడం జరుగుతుంది తప్ప ఇప్పుడున్న పరిస్థితి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, నాకు 2 days నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అంటే ఇప్పుడున్న పరిస్థితి మేడం, ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు
ఏంటంటే ఇలా ఎక్కేయడం, ఆ పెంకులు ఎక్కేయడం, నమ్మ పంపించాను.
సాయి
అప్పుడు నేను ఆర్లో పోలీస్ స్టేషన్కి నేను ప్రొటెక్షన్ అడిగాను, సార్ ఇలాగ ఎక్కేస్తున్నారు చేసేస్తున్నారంటే వాళ్ళు రిపీటెడ్గా అరుస్తున్నారు, మీరు చూసే ఉంటారు. అలాగ అరుస్తున్నప్పుడు ఏం తిన్నా ఏం చేసినా కూడా నీరసం వచ్చేస్తుంది తప్పితే మేము అప్పటికి అవి తిని ఇవి తిని అని చెప్తున్నాం. 3 పూట్ల అయితే భోజనం అయితే తింటున్నారు, కానీ విపరీతంగా అరవడం, గట్టిగా అరవడం, గట్టిగా కేకలేయడం చేయడం వల్ల కూడా వాళ్ళు నీరసపడి ఉండొచ్చు.
సాయి.
అంటే నీరసం గురించి కాదు మేడం, అక్కడ.
ప్రధానంగా కుమారి అన్న ఆవిడ మీద ఎందుకు ఆరోపిస్తుంది వాళ్ళు? ప్రధానంగా కుమారి అన్న ఆవిడ.
అందరూ బాగానే చూసి కుమారి అన్న ఆమె మాత్రం డబ్బులు కూడా తీసుకుంటుంది మా పేరెంట్స్.
ఆవిడ్ని.